ఈ నెల పదిహేనున ఏర్పడనున్న శని కుజల కలయిక ఈ మూడు రాసులకు రాజయోగం. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం నవగ్రహాల్లో అంగారకుడు ఉగ్ర స్వభావం కలవాడు. ఈ గ్రహాన్ని కుజుడు అని కూడా అంటారు. జాతకంలో కుజుడు దశమ స్థానంలో స్థాన బలం కలిగి ఉంటాడు. నవగ్రహాలకు సర్వ సైన్యాధ్యక్షుడుగా వ్యవహరిస్తాడు. అంతేకాదు ధైర్యవంతుడిగా ఉంటాడు. ఈ నేపథ్యంలో కుజుడు ఈ నెల పదిహేనవ తేదీన మకర రాశి నుంచి కుంభరాశిలోకి అడుగు పెట్టనున్నాడు. ఇప్పటికే శనీశ్వరుడు కుంభరాశిలో ఉండడంతో మార్చి పదిహేనున శని కుజుడు కలయిక ఏర్పడనుంది. ఈ అరుదైన గ్రహాల కలయిక వలన కొన్ని రాశులకు చెందిన వారికి శుభప్రదంగా ఉండనుంది. ముఖ్యంగా మూడు రాశులకు చెందిన వారికి రాజయోగం పట్టనుంది అని జ్యోతిష్యులు చెప్పారు. ఆ రాశులు ఏమిటో ఈ రోజు తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశికి చెందిన వారికి శని కుజుల కలయిక వలన అనుకోని విధంగా లాభాలను అందుకుంటారు. ఎప్పటినుంచో వాయిదా పడుతున్న పనులు పూర్తి చేస్తారు. ముఖ్యంగా ఉద్యోగులకు శుభ సమయం. భార్యాభర్తల మధ్య ఉన్న వివాదాలు తొలగి సంతోషంగా జీవిస్తారు. జీవిత భాగస్వామి మద్దతుతో కెరీర్లో ముందుకు సాగుతారు. ఆర్థికంగా శుభ ఫలితాలను అందుకుంటారు. సింహరాశి. ఈ రాశికి చెందిన వారికి కుజ సంచారం శుభ ఫలితాలను ఇస్తుంది. ఆర్థికంగా లాభాలను అందుకుంటారు. ఎప్పటినుంచో పెండింగ్ పడుతున్న పనులలో కదలిక ఏర్పడి ముందుకు సాగుతారు. కెరీర్ పరంగా ఆశాజనకంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకున్న పనులు చేస్తారు. అంతేకాదు డబ్బుల విషయంలో పలు రకాలుగా సంపాదించే అవకాశం ఉంది. ఎప్పటినుంచో ఇబ్బంది పెడుతున్న సమస్యల నుంచి బయటపడతారు. మన దేశంలో అనేక రహస్య ఆలయాలు. జగన్నాథ దేవాలయం ఎందుకు ప్రత్యేకమంటే కుంభరాశి. ఈ రాశిలో ఇప్పటికే శనీశ్వరుడు ఉన్నాడు. మరికొన్ని రోజుల్లో కుజుడు కూడా ఈ రాశిలోకి ఎంట్రీ ఇవ్వనున్నాడు. దీంతో శని కుజుల కలయిక ఈ రాశికి చెందిన వారికి అనుకోని అదృష్టాన్ని తీసుకుని వస్తుంది. ఆర్థికంగా శుభ ఫలితాలను అందుకుంటారు. వ్యాపారస్తులు పెట్టుబడుల విషయంలో లాభాలను అందుకుంటారు. షేర్ మార్కెట్ రంగంలో ఉన్న సింహరాశి వ్యక్తులు ఊహించని లాభాలను అందుకుంటారు. చేపట్టిన పనుల్లో విజయాన్ని సొంతం చేసుకుంటారు. ఈ రాశికి చెందిన వారు సుఖ సంతోషాలతో జీవిస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.